Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఈరోజు చిన్నగా బ్లాగ్ అనేది చేద్దామని అనుకున్నాను. సో అందుకోసమే మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నమాట. సో బట్ నేను ఇక్కడ ఏంటంటే మా పిల్లలు స్కూల్ నుంచి అనేది వచ్చేసారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత నేను డైలీ డైలీ బట్టలు అనేది వాష్ చేస్తాను. సో అవన్నీ చేసిన తర్వాత డైలీ బట్టలు ఎన్ని ఉన్నా సరే నేను కంపల్సరీ ఐరన్ అనేది చేస్తుంటాను. సో చేసి ఇలా ఎవరి బట్టలు వాళ్ళకు డివైడ్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఈజీగా తీసుకోవడానికి వస్తుందని చెప్పేసి నేను డైలీ ఇలాగే చేస్తాను. సో అది మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. అంటే బట్ మా ఇంట్లో మేము ఉతుకోమా ఐరన్ చేసుకోమా అని అనకూడదు, అనుకోకండి. సో ఎవరి ఇంట్లో అయినా కంపల్సరీ ప్రతి ఉమెన్ ఇలాగే పనులన్నీ ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. సో యాజ్ యూజ్గా నేను కూడా అంతే అనమాట. సో ఎన్ని పనులు ఉన్నా కూడా మనము మన పనులనే మనం మర్చిపోకుండా మనమే చేసుకోవాలి, ఎవరు వచ్చి చేయరు. సో బట్ ఏంటంటే నేను ఇక్కడ చిన్నగా కొంచెం ఐరన్ చేసుకున్నాను కాబట్టి నేను మీతో ఒకసేపు మాట్లాడదామని చెప్పేసి నేను చిన్నగా ఇక్కడ వీడియో అనేది ఆన్ చేసుకొని చేసుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు మొన్న 2 డేస్ అనేది ఫెస్టివల్ అనేది ఉన్నది కదా, సో అందుకోసమే కొంచెం 2 డేస్ బట్టలు అనేది ఉండే, అవన్నీ కూడా కొంచెం కొన్ని మిషన్ వేసిన తర్వాత కొన్ని అయితే వాష్ చేశాను. కొన్ని వైట్ క్లాత్లు, పిల్లల స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో అవన్నీ మెయిన్గా స్కూల్ డ్రెస్సులు అవన్నీ నేనే ఉతుకుతాను. ఎందుకంటే మళ్ళీ అవి ఏమైనా వైట్ కదా, అవి కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతే పిల్లలకు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో అందుకోసం బట్ నేను ఇవి నేనే ఉతికేసి మంచిగా ఐరన్ చేసి పెట్టుకుంటాను. సో టోటల్గా నేను అన్నీ ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. సో నేను ఇవన్నీ ఇలా పెట్టుకుంటాను. సో ఈ అలవాట్లే నా అలవాట్లు మా బాబుకు అనేది వచ్చాయన్నమాట. వాడు కూడా కంపల్సరీ వాడు ఎక్కడ ఏది ఉన్నా కూడా ఫస్ట్ నీట్గా సర్దుకోవడం వాడు అలవాటు చేసుకున్నాడు. సో వాడు కూడా ఇలాగే కంటిన్యూగా డ్రెస్సెస్ అనేది వాడు స్కూల్ నుంచి రాగానే ఎప్పుడు కానీ ఇలా నీట్గా మడతపెట్టి పెట్టుకుంటాడు. సో బట్ నేను కూడా ఇంట్లో ఏది కొంచెం చిందరవందరగా ఉన్నా కూడా నేను ఇలా నీట్గా అనేది పెట్టుకుంటాను. సో ఇక నేను ఫేస్ వాష్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా పనులన్నీ అయిపోయాయి, పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళకు కొంచెం పాలు అనేది ఇచ్చేసాను. సో పాలు ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ బట్టలన్నీ ఐరన్ చేసుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకుందాం అనుకున్నాను. సో ఫేస్ వాష్ చేసుకుందాం అనుకునే లోపు ఏమైందంటే నేను ఒక అమెజాన్లో ఒక ఆర్డర్ అనేది పెట్టుకున్నాను. ఆర్డర్ కూడా వచ్చేసింది. సో అదేంటనేది మీకు కూడా రివీల్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఆర్డర్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో బట్ ఇక్కడ నెక్స్ట్ నేను మీకు ఆర్డర్ అనేది చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ ఆర్డర్ అనేది వచ్చేసింది.
నేను ఇక్కడ మెయిన్గా ఎప్పుడైనా నేను ఏదైనా తీసుకోవాలంటే మెయిన్గా నేను అమెజాన్లోనే పర్చేస్ చేస్తాను అనమాట ఎక్కువగా అనమాట. సో ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇంకా చాలా వెబ్సైట్లు ఉంటాయి అనుకో, కాకపోతే నేను ఈ రెండిట్లోనే ఎక్కువ పర్చేస్ చేసుకుంటాను. సో ఇది చూసారా ఎంత లాంగ్ ఇచ్చారు, టేప్స్ అయితే చుట్టి చుట్టి ఇచ్చేసారు. సో నేను ఇక్కడ సీజర్తో చాలా కష్టం అవుతుంది. సో బట్ ఏంటంటే ఇక్కడ నేను చిన్న సీజర్ అనేది యూజ్ చేస్తున్నాను. సో పెద్ద పెద్ద సీజర్ నాతో లేదు, నా దగ్గర లేదనమాట. సో బట్ చిన్నదంతానే కష్టపడి కష్టపడి మరి వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట దీన్ని కూడా. సో ఇది నేను తీసుకున్న ట్రైప్యాడ్ అనమాట. ఫస్ట్ నేను ఇంతకుముందు కూడా చాలా ట్రైప్యాడ్స్ అనేది కొన్నాను. సో ఏంటంటే బట్ అవి చిన్నగా ఉన్నాయి, చిన్నవి తీసుకున్నాను. సో నా కంఫర్టబుల్గా తీసుకున్నాను. సో బట్ అవి ఏమైపోయాయంటే నా ఫోన్ కూడా బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది. సో బట్ అందుకోసమే కొంచెం పెద్ద తీసుకుందాం అని చెప్పేసి కొంచెం స్టాండర్డ్గా ఉంటుందని చెప్పేసి ఇది అయితే తీసుకున్నాను. సో బట్ ఇది ఎన్ని రోజులు వస్తుందో కూడా తెలీదు, అంటే యూజ్ చేసే దాన్ని బట్టి కూడా వస్తుంది. సో నేనైతే కొంచెం యూజ్ఫుల్గానే యూజ్ చేస్తాను, మరి రఫ్ అండ్ టఫ్ అనేది నేను ఏ వస్తువు కూడా యూజ్ చేయను. సో బట్ చూద్దాం ఏమవుతుందో అని చెప్పేసి తీసుకున్నాను. సో లైట్ ఇంతకు ముందు మీకు చూపించింది లైట్ అనమాట. సో రింగ్ లైట్ తీసుకున్నాను. సో కొంచెం మాకు ఇంట్లో కొంచెం డార్క్నెస్ అనేది తక్కువగా ఉంటుంది. ట్యూబ్ లైట్స్ వేసుకున్నా కూడా కొంచెం అది లోపలిగా ఉండడం వల్ల కొంచెం లైటింగ్ అనేది తక్కువగా ఉంటుంది. సో నా వీడియోస్లో కూడా కొంచెం లైటింగ్ ప్రాబ్లం అనేది కనిపిస్తుంటుంది. అందుకోసమే కొంచెం రింగ్ లైట్ తీసుకుందాం, ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. సో ఇది స్టాండ్ అనమాట. సో ఫిట్టింగ్ అనేది ఇంకేం చేయలేదు, నెక్స్ట్ వీడియోలో నేను ఫిట్టింగ్ కూడా చూపిస్తాను. సో స్టాండ్ రింగ్ లైట్ అనమాట. సో బట్ నా వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. My channel Pushpa Venkat talks. Thank you.